మా నాకైతే నమ్మకం ఉంది. కాకపోతే జనం దగ్గరికి తీసుకెళ్లడంలో ఆ పబ్లిసిటీ కానీ అవి కానీ అందుకోలేకపోయాను. నేను అన్నిటికీ తెగించి నా నంబర్ కూడా ఇచ్చా, ఫోన్ నంబర్. సినిమా బాగాలేకపోతే ఫోన్ చేసి తిట్టండి అన్న. వీళ్ళందరూ కలిసి దాని ముందు మాట్లాడింది వెనక మాట్లాడింది తీసేసి తిట్టండి నా నంబరు, తిట్టండి నంబరు. ఏమని అర్థం ఉంది ఇదే?
వచ్చాయన్న ఫోన్లు వచ్చాయా?
ఏంది ఐదు గంటల దగ్గర నుంచి రేతి రెండు గంటల దాకా సావ దొబ్బుతుంటే
ఏమని?
ఆ దెబ్బతో ఫో నంబర్ మూసేయాల్సి వచ్చింది. సరే సినిమా చూశాడంటే ఈ ఫోన్ చేసిన వాళ్ళందరూ కనుక సినిమా చూస్తే ఈ స్పాట్కి డబ్బులు వచ్చాయి, ఇంకో సినిమా స్టార్ట్ చేసేవాళ్ళు. ఆడే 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 హలో ఏంటే మీరేనా? ఏంటే అండి ఎవరు రే అబ్బాయి సినిమా చూసావంటే ఏ సినిమా అండి? ఇంకోడు నేను కూడా సినిమాలో రావాలని ఉందండి, ఏమన్నా చేస్తారా నాకు? బాబు నేను నంబర్ ఇచ్చింది ఇందుకు కాదురా నాయన, సినిమా చూసి చేయరా స్వామి, నీకు దండం పెడతానంటే. ఏ సినిమా అంటే మ్యూజిక్ షాప్. ఓ మ్యూజిక్ షాప్ మూర్తి చూస్తానండి.
ఓకే.
అది అంటే మ్యూజిక్ షాప్ మూర్తి సినిమా సంబంధించి ప్రమోషన్లో నేను మాట్లాడిన మాటలు ఏం, సినిమా చూసి బాగా లేకపోతే ఫోన్ చేసి తిట్టండి అన్న. వాళ్ళేం పెట్టారు, తిట్టండి నంబరు, నన్ను తిట్టండి నంబరు, నన్ను తిట్టండి నంబరు. ఏమన్నా అర్థం ఉందా?
ఉందా అన్నా? ఉన్నా ఇప్పుడు ఉందా నెంబర్ అన్నా?
ఏది మూసేసుకున్నా ఏం చేస్తా, భరించలేక ఎంత.
చెప్తా.
అరే చెప్పే లోపల ఇంకోటి వచ్చేస్తుండే, వద్దులే నీకు దండం పెడతా అయ్యా.
కొత్త నెంబర్ చెప్పాను ఒకసారి.